మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్కారం. ఇవాళ Guntur Government General Hospital psychiatry department doctor Umajyothi గారి ఆధ్వర్యంలో ICD-11 వర్క్షాప్ని కండక్ట్ చేయడం జరిగింది. దీనికి మా ప్రిన్సిపాల్ సుందరాచారి గారు, సూపరింటెండెంట్గా నేను చీఫ్ గెస్ట్లుగా అటెండ్ అయ్యాము. కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి చాలామంది ఫేమస్ సైకాట్రిస్టులు వచ్చారు. ఐసిడి అంటే ఇంటర్నేషనల్ కోడ్ ఆఫ్ డిసీజెస్. దీని ప్రకారం ఈ ICD-11 అనేది కొత్తది. దీన్ని సైకాట్రీ స్టూడెంట్స్ కనుక ఈ ICD-11 కనుక నేర్చుకుంటే వాళ్ళు ఈ కోడ్ ఉపయోగించి ఆయా డిసీజుల్ని, సైకాట్రీ విభాగంలో డిసీజుల్ని చక్కగా కేస్ షీట్లో వారు విభాగాలుగా విభజించి వాటిని నమోదు చేయగలుగుతారు. అది వర్క్షాప్ యొక్క గొప్పతనము. కాబట్టి ఈ వర్క్షాప్ అరేంజ్ చేసిన మా డిప్యూటీ సూపరింటెండెంట్ డాక్టర్ ఉమాజ్యోతి గారిని అభినందిస్తున్నాము ఈ సందర్భంగా. Thank you.
నమస్కారం అండి. ఈరోజు గుంటూరు మెడికల్ కాలేజ్లో ICD-11 workshop అంటే International Classification of Diseases 11 version workshop జరుగుతూ ఉంది. ఈ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇదే మొదటి వర్క్షాప్ ఇక్కడ గుంటూరు మెడికల్ కాలేజ్లో కండక్ట్ చేస్తున్నాం. Department of Psychiatry and Guntur Psychiatry Society మేము రెండు కలిసి ఈ వర్క్షాప్ అరేంజ్ చేస్తున్నాము. దీని గురించి దాదాపు 70-80 మంది పీజీలు వేరే కాలేజెస్ నుంచి, వేరే రాష్ట్రం నుంచి కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. మా principal, Guntur Medical College principal Sundarachari గారు, Government General Hospital superintendent SSV Ramana గారు మాకు ఎంతో సహకారం అందించారు. అలాగే సన్ఫార్మా వాళ్ళు కూడా మాకు ఎంతో సహకారం అందించి ఈ వర్క్షాప్ కండక్ట్ చేయడానికి హెల్ప్ చేశారు. ఇది యాక్చువల్గా పీజీస్ అందరికీ చాలా అవసరం అండి. అంటే ఒక డయాగ్నోసిస్, ఒక వ్యాధిని గుర్తించటంలో ఇది చాలా కీలకం అన్నమాట. ఒక పేషెంట్ ఏ ఏ సమస్యతో వచ్చాడో అది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అర్థం అవ్వచ్చు. ఎందుకంటే మానసిక వ్యాధుల్లో పరీక్షలు అనేవి ఉండవు, రక్త పరీక్షలు కానీ అలా ఏమి MRI, సిటీతో తెలిసేవి కాదు. ఇవి వాళ్ళ లక్షణాలతో మాత్రమే తెలిసేది. కానీ అది ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా అర్థం కావచ్చు. ఈ పుస్తకం అంటే ఈ ICD-11 అనేది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇచ్చిన క్రైటీరియా అన్నమాట. దీన్ని ఫాలో అవటం వల్ల ప్రపంచవ్యాప్తంగా అందరూ ఒకే రకంగా డయాగ్నోసిస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడ కన్ఫ్యూజన్ ఉండదు, ట్రీట్మెంట్ కూడా చాలా చక్కగా జరగటానికి అవకాశం ఉంటుంది. ఇది ఈ ICD-11 అనేది WHO పోయిన సంవత్సరమే విడుదల చేసింది. ఇది కొత్తగా వచ్చిన రూల్స్ కాబట్టి పీజీస్ అందరికీ ఈ ట్రైనింగ్ అయితే చాలా బాగుంటుంది అని ఆలోచించి మణిపాల్, మాహే మణిపాల్ నుంచి డాక్టర్స్ వచ్చి ఇక్కడ వీళ్ళకి 2 రోజుల పాటు వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. Thank you.